Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లాకు సంబంధించి ఈవీఎంలను భద్రపరిచిన గోదాంను నిరంతరం పటిష్టమైన నిఘా ఉండాలన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తూ ప్రిన్సిపల్పై ఆగ్రహం వ్యక్తం. నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు చేయాలి, కోల్డ్ స్టోరేజ్ వద్ద మిర్చి కొనుగోలు ఆపాలి, వారిపై చర్యలు తీసుకోండని మిర్చి ఏజెంట్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. నంద్యాల నేషనల్ కళాశాలలో రోటరీ ఇన్నర్ will మరియు శక్తి టీం ఆధ్వర్యంలో విద్యార్థినులకు సైబర్ నేరాలు శక్తి యాప్పై అవగాహన సదస్సు. సిఐ జయరాం. శ్రీశైలం జలాశయం ముందు భాగంలో ఏర్పడిన ప్లంజ్ ఫుల్పై ముగిసిన అండర్ వాటర్ వీడియోగ్రఫీ సర్వే ముగింపు. నంది డైరీపై దాడులు. కొన్నేళ్లుగా ఎలాంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న నంది డైరీపై జరిమానా. కర్నూలు విజిలెన్స్ ఎస్పీ వెల్లడి. నంద్యాల ఆర్టీసీ డిపో నుండి పౌర్ణమికి అరుణాచలం, వేలంగినికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు. ఆర్టీసీ డిఎం గంగాధర్ వెల్లడి. మహానంది క్షేత్రం సమీపంలో మేతకు వెళ్లిన లేగదూడను చంపి హల్చల్ సృష్టించిన చిరుత. భయం గుప్పెట్లో ప్రజలు. ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప నగర్లో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు మా నిరాహార దీక్షలు ఆగవు. కార్మికుల నాయకులు మూడవ రోజు రిలే నిరాహార దీక్ష.
స్వచ్ఛమైన వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపడాలని ఆశిస్తున్నారా? కుటుంబంలో శాంతి సమాధానం లేక ఎంతో వేదనతో ఉన్నారా? చెడు వ్యసనాల నుండి విడుదల పొందుకోవాలనుకుంటున్నారా? ఏ పని చేసినా ప్రతిఫలం లేక కృంగిపోతున్నారా? అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులతో, వివాహం జరగక, గర్భఫలం లేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారా? అయితే మీకు శుభవార్త. కల్వరి టెంపుల్ మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే స్వచ్ఛమైన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆత్మీయంగా బలపడుతూ వారి కుటుంబాలను కట్టుకుంటున్నారు. చెడు వ్యసనాల నుండి విడిపించబడుతున్నారు. ప్రతి ఆదివారం మందిరంలో జరిగే ఆరాధనలో దైవజనులు మరియు కొన్ని వేల మంది కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేక అద్భుతాలు చేస్తున్నాడు. అనేక మంది వచ్చి సంతోషంతో సాక్ష్యం చెప్తున్నారు. కనుక మీరు రండి, మీరు కలిగి ఉన్న ప్రతి సమస్య నుండి విడుదల పొందుకోండి. తప్పక రండి, కుటుంబంగా రండి. కల్వరి టెంపుల్లో ప్రతి ఆదివారం 4 ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం 6 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 9 గంటలకు, మూడవ ఆరాధన మధ్యాహ్నం 12 గంటలకు, నాలుగవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు.
Harun function hall, bus stand పక్కన, నంద్యాలలో.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.